ఆ లేఖని గాని సన్న ప్రార్థన వాడి వాక్యును ప్రారంభిస్తున్నాను కృపా కణికరములు గల మా దేవ కరుణా వాత్సల్యము కలిగిన మా తండ్రి మీ గణనామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం కృపా ఘనతేని ఉలుంత దేవురే గణనామకే స్తోత్రువులు సలిస్తాయి దేవే చదువుబడిన లేఖన భాగములను బట్టి మేము నెంతో స్తుతిస్తున్నాం మొదలపట్న ఈ

పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి మన ప్రియప్రభువు ఆయన గొప్ప గురువు అంతేకాదు ఆయన నిజమైన స్నేహితుడు అని ఈ రెండు మాటల్లో మనం చదువుకున్నాం ఎరడు వాక్య ఆ మీరు నా మీరు ఆ ఎనిమిదవ వచనంలో నా శిష్యులు అన్నాడంటే ఆయన ఏమై ఉన్నాడు ఆయన గురువు అయి ఉన్నాడు గురువు అనగా నేర్పువాడు అని అర్థం అతను ఈ ఎంటనే వచన నోడవగా నీవు ననగ శిష్యరా అందగా అతను శిష్యరాక నాకు గురువు గురువు అందరూ కలిసి నిజమే పద్నాలుగవ వచనంలో నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన నేడల మీరు నా స్నేహితులై ఉన్నాడు కొట్టే ఆయన నిజమైన స్నేహితుడు మనలను స్నేహితులనుగా మార్చడానికి ఇష్టపడ్డాడు అతను నిజవాద స్నేహితును ఆతను నమ్మను సహ స్నేహితుర మార్పడే ఇష్టపడవ్ పరమగీతముల గ్రంథములో ఐదవ అధ్యాయం పదహార వచనంలో ఆయన చూడండి ఆయనను గుర్చి ప్రాణేశ్వరి మాట్లాడ మాట పరమగీతలు ఐదన అధ్యయ ఆర వచన నోడ ప్రాణేశ్వరి ఆతను కురించి మాట్లాడ మాతా చదవబడిన ఈ మాటలో వ్రాయబడిన మాట అతని నోరు అతి మధురం అతడు అతికాంక్షణీయుడు ఎరుషలేము కుమార్ తెలారా ఇతడే నా ప్రియుడు ఇతడే నా స్నేహితుడు అన్నా ఇంకొకసారి వచ్చిన చెప్పండి అన్నా ఐదు పదహారు పరమగీతం పరమగీత ఐదు హద్నారు హద్నారు హీ బరిపడి నోడి ಅವನ ನುಡಿ ಬಹು ಇಂಪು ಹೌದು ಅವನು ಸರ್ವಾಂಗದಲ್ಲಿಯೂ ಮನೋಹರನು ಎರುಶಿಲೆಂಬಿನ ಸ್ತ್ರೀಯರುಗಳಿರ ಇವನೇ ಎನ್ನಿನಿಯನು ಇವನೇ ನನ್ನ ಪ್ರಿಯನು ಈ ವಚನ ಬಟ್ಟೆ ಚೂಸ್ತೆ ಇತಡೇ ನಾ ಸ್ನೇಹಿತುಡು ಇತಡು ನಾ ಪ್ರಿಯುಡು ಇತಡು ನಾ ಸ್ನೇಹಿತುಡು ಅನ್ನಾಡು ಇಲ್ಲಿ ನಾವು ನೋಡುವಾಗ ಇಲ್ಲಿ వ్రాయబడిన ఈ మాటను బట్టి చూస్తే ఆయన నిజమైన స్నేహితుడు ఆయన నిజమైన గురువు అని మనం గమనించవచ్చు నిజవేర జీవముఘల దేవుని వాక్యములో మరి ఈ స్నేహితుడు మనమేమో శత్రువులమై ఉండగా ఆయన స్నేహితుడు అనే మాట మనం చూచాం ఇప్పుడు మరి మనం ఎవరై ఉన్నాం శత్రువులం రోమపత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రకారంగా మనము చదివినట్లయితే ಆತನು ಪ್ರೀತನಾಗಿದ್ದಾನೆ ನಾವು ಏನಾಗಿದ್ದೇವೆ ಅಂತ ನೋಡಿದರೆ ಪತ್ರಿಕೆ ಐದನೇ ಅಧ್ಯಾಯ ವಚನ ನಾನು ಓದ್ತಾ ಇದ್ದೀನಿ ಆದರೆ ನಾವು ಪಾಪಿಗಳಾಗಿದ್ದಾಗಲೂ ಕ್ರೀಸ್ತನು ನಮಗೋಸ್ಕರ ಪ್ರಾಣ ಕೊಟ್ಟದಲ್ಲಿ ದೇವರು ನಮ್ಮ ಮೇಲೆ ತನ್ನಗಿರುವ ಪ್ರೀತಿಯನ್ನು ಸಿದ್ಧಪಡಿಸಿದ್ದಾನೆ ಸಿದ್ಧಾಂತಪಡಿಸಿದ್ದಾನೆ ಆ ಕಿಂದ ಭಾಗೇ ಮನಮು ಶತ್ರು ಮೈ ಉಂಡಾಗ ಪಾಪುಲಮಿ ಉಂಡಾಗ ಮನ ತನ್ನ ಪ್ರೇಮನು ವೆಲ್ಲಡಿ ಚೆಸಾಡು ಅನಿ ಪ್ರಾಯಬಡಿ ನಾವು ಪಾಪಗಳಾಗಿದ್ದಾಗ ಶತ್ರುಗಳಾಗಿದ್ದಾಗ ನಮಗಾಗಿ ಆತನು ತನ್ನ ಪ್ರೀತಿಯನ್ನು ತೋರಿಸಿದ್ದಾನೆ ಎಂಬುದಾಗಿ ನಾವಿಲ್ಲಿ ನೋಡ್ತಾ ಇದ್ದೇವೆ అలాంటి ಪಾಪುಲಮೈನ ಮನಕೋಸಂ ಏನ್ ಚೇಸಾಡು ತನ್ನ ಪ್ರಾಣಾನ್ನಿ ಪೆಟ್ಟಾಡು ಶತ್ರುಲಮೈನ ಮನ ಕೊರಕು ತನ್ನ ಪ್ರಾಣಾನ್ನಿ ಪೆಟ್ಟಾಡು ಶತ್ರುಗಳಾದ ನಮಗೋಸ್ಕರ ತಾನು ತನ್ನ ಪ್ರಾಣವನ್ನು ನಮಗಾಗಿ ಕೊಟ್ಟಿದ್ದಾನೆ ಯೋಹಾನ್ ಸುವಾರ್ತ ಪದಿಹೇನ ಅಧ್ಯಾಯ ಪದಮೂಡವ ವಚನ వ్యూహాన్ బర్స్ వార్తే హదినైదు అధ్యాయ హదిమూడు నిమిషం నోడుదాదరే ఆ స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడును లేడు అన్నాడు ప్రాణమును స్నేహితుల కొడు ప్రీతి గింత హెచ్చిన ప్రీతి యావుదు ఇల్ల ఎంబుదా హేళిద నా నోడుతా ఇదేవే కనుక ఈ స్నేహితుడు మనలను స్నేహితులనుగా అంటే మనమెవరం దాసులం మనమెవరం శత్రువులం మనమెవరం ఎవరం పాపులం బలహీనులం భక్తిహీనులం అలాంటి మనలను స్నేహించడానికి తన ప్రాణాన్ని పెట్టి తన ప్రేమను చూపాడు అని చెప్పాడు నావు దాసరు శత్రువులు గ్రణకి బార్దవరు నగోస్కర అతను తన ప్రాణాలను కొట్టు మనను ప్రీత్నగదానే ఇంతకీ ఎందుకు మనలను స్నేహితులనుగా చేసుకున్నాడు అతను యాకాగినను స్నేహితురనగి మాకు దాని ఆ తండ్రిని మహిమపరచాలని మనలను స్నేహితులనుగా చేర్చుకున్నాడు తండ్రి మహిమ పరిచబే కింద స్నేహితులని ఆగి చేర్చుకుంటారు ఆ ఇక్కడ మనము గమనించినట్లయితే ఈ పదిహేనవ అధ్యాయములో అధ్యయనం అధ్యాయంగా గమనిస్తు అదే ఆ పద్నాలుగ వచ్చింది నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు అన్నాడు అంటే దీని అర్థం ఏంటి ఒకప్పుడు మనం దాసులం దేవుడు మనను ప్రేమించి నిజమైన స్నేహితులనుగా మార్చడానికి మార్పడేలాగూ స్నేహితులం కాగలం స్నేహితులకి సాధ్యదే యాగోబు రాసిన పత్రికలో రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో పాతకాలం ఆగిద భక్తుని కూర్చి చక్కని మాట చెప్పాడు

ఆ నంబిక నీతి శాస్త్రద మాత్ర నెరవేరుతూ దేవర స్నేహితులు కాబట్టి ప్రభునందు దైవ లేఖనంలో చెప్పబడిన మాట ఆయన మనలను స్నేహితులనుగా చేసుకోవడానికి పరలోకమును మహామహిమను విడిచిపెట్టి తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు ಆತನು ನಮ್ಮನ್ನು ಸ್ನೇಹಿತರನ್ನಾಗಿ ಮಾಡಿಕೊಳ್ಳಿ ಆತನು ಪರಲೋಕವನ್ನು ಬಿಟ್ಟು ನಮಗೋಸ್ಕರ ತನ್ನ ಪ್ರಾಣವನ್ನು ಕೊಟ್ಟಿದ್ದನ್ನ ನಾವು ನೋಡ್ತಾ ಇದ್ದೇವೆ ನಂಬ್ಯಾರೋ ವಾರು ದೇವನಿಗೆ ಸ್ನೇಹಿತ ಯಾರು ದೇವರನ್ನು ನಂಬಿದರೋ ಅವರು ದೇವರ ಸ್ನೇಹಿತರಾದರು ಅದಕ್ಕೆ ಈಗ ದೇವನಿ ಸ್ನೇಹಿತುಲನು ಪದಿಹೇನವ ಅಧ್ಯಾಯ ಪದಿಹೇನ ವಚನ ಯೋಹಾನ್ ಸ್ವಾರ್ಥಲು ಚಪ್ಪಬಡಿನಟ್ಲು ಯೋಹಾನ್ ಪರಸ್ವಾರ್ತೆ ಹದಿನೈದನೇ ಅಧ್ಯಾಯ ಆ ಹದಿನೈದನೇ ವಚನದಲ್ಲಿ ಹೇಳಿರೋ ಪ್ರಕಾರ

మనలను స్నేహితులను మార్చుకోవడానికి ఆయన తన ప్రాణాన్ని పెట్టి తన ప్రేమను వెల్లడి చేశాడు నమ్మను శత్రుల తన స్నేహితులను తన ప్రాణు నమ్మను అనుక ఇట్టి సత్యాన్ని మనము గుర్తించి ఆయనను నమ్మ నమ్ముకొనగా స్నేహితులమయ్యాం ఇంత ఈ సత్యుండ్రి నాకు ఆతనికి స్నేహితురగ రెండవది మీరు నేను ఆజ్ఞాపించిన వాటిని చేస్తే నాకు స్నేహితులు అన్నాడు కదా అంటే దేవుడు ఆజ్ఞాపించింది ఆరాధన చేయవలన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం పది వచ్చిన దేవుడు ఆజ్ఞాపిస్తుంది మొదటి పత్రిక ఆయనను ఆరాధించాలి ఆయనను ఘనపరచాలనేది ఆజ్ఞ అతను ఆరాధించబేకు అతను ఘనపరచబేకు ఎంబుదాగి ఆ దేవుడు ఆజ్ఞ ఆగిదే ఆరాధించడం అంటే అర్థం ఏమిటి అర్థనవాడు అర్థం ఏను ఆయన మరణమును పునరుత్నమును జ్ఞాపకము చేసుకోవడానికి ఇచ్చిన ఆయన రక్త మాంసములకు సాదృశ్యమైన పాత్రలో పాలివారము కావలననేది ఆజ్ఞ ಆತನ ಆತನ ನಮಗೋಸ್ಕರ ಪ್ರಾಣ ಕೊಟ್ಟಿದ್ದರಿಂದ ಆತನ ರಕ್ತ ಮತ್ತು ಆತನ ಶರೀರದಲ್ಲಿ ಪಾಲುಗಾರರಾಗುವುದೇ ಆಜ್ಞೆಯಾಗಿದೆ ಅನುಕ ಪ್ರತಿ ವ್ಯಕ್ತಿ ಕೂಡ ಪ್ರಭುವೈನ ಯೇಸು ಕ್ರೀಸ್ತು ನಾಮಮು ಪ್ಯಾರಟ ಆ ಪ್ರಿಯ ಪ್ರಭುವನ್ನು ತಲಪೋಸುಕೊಂಡು ಆಯನ ಶರೀರ ಮುನಕುನು ರಕ್ತ ಮುನಕು ಸಾದೃಶ್ಯಮೈನ ಪಾತ್ರಲೋ ಪಾಲಿವಾರು ಕಾವಾಲಿ ಪ್ರತಿ ವ್ಯಕ್ತಿ ವ್ಯಕ್ತಿಯು ತನ್ನನ್ನು ತಾನು ತಗ್ಗಿಸಿಕೊಂಡು ದೇವರ ಚಿತ್ತಾನುಸಾರವಾಗಿ ಆತನ ಪಾತ್ರೆಯಲ್ಲಿ ಅಂದ್ರೆ ఆతన రక్త మొత్తం అతని శరీరం ఉపయోగిస్తుందని పాలుగా రాకబెక్కిమని అయ్యి హేళిదానే కనుక వారు నిజమైన స్నేహితులు వారు పాలు పొందుతారు అవరే నిజవాద స్నేహితురు ఉలిదవరు స్నేహితురల్ల కాబట్టి ప్రభు నందు ప్రియారా మనలను ప్రేమించి స్నేహితులనుగా మార్చుకోవడానికి ఆయన ఇష్టపడి చేసిన ఆ పుణ్యకార్యాన్ని మన జీవితాంతం తలపోసుకుంటూనే ఉండాలి ఆతను తను ఇష్టపట్టు తన మక్క తన మక్కలన్నగి తన స్నేహితురనగి మార్కొండు నా జీవనపూర్తి ఆతను జ్ఞాపిస్ కొడుత అతను ఉపయోగిస్తరీకు కనుక ప్రతి ఒక్కరూ ఈ సత్యాన్ని గుర్తించి నిజ దేవుడైన వారిని మనసారా ఆరాధించాలి ఎందుకు శత్రువులమైన మనలను స్నేహితులనుగా మార్చుకున్న నిజ స్నేహితుడు గనుక ಪ್ರತಿಯೊಬ್ಬರೂ ಆತನನ್ನು ನಾವು ಜ್ಞಾಪಿಸಿಕೊಳ್ಳಬೇಕು ಏಕೆಂದ್ರೆ ಶತ್ರುಗಳಾದ ನಮ್ಮನ್ನು ತನ್ನ ಸ್ನೇಹಿತರನ್ನಾಗಿ ಆತನು ಸ್ವೀಕರಿಸಿದ್ದ ನಮ್ಮನ್ನು ಮಾರ್ಪಡಿಸಿದ್ದರಿಂದ ನಾವು ಆ ಕೆಲಸವನ್ನು ಮಾಡುವಂತವರಾಗಿರಬೇಕು ಮರಳ ಜ್ಞಾಪಕ ಆ ಸ್ನೇಹಿತರು ಮನಸ್ನೇಹಂ ಕೊರಕು ತನ್ನ ಪ್ರಾಣಿ ಪಟ್ಟಾಡು ಅದಿ ಆರಾಧನಲು ಉನ್ನ ಆತ್ಮೀಯ ಅಂತರಾರ್ಥ ಆ ಸ್ನೇಹಿತನು ಸ್ನೇಹಿತ ನಮ್ಮನ್ನು ಸ್ನೇಹಿತನಾಗಿ ಮಾಡಿಕೊಳ್ಳಕ್ಕೆ ಆತನು ఆరాధించబేకు ఆరాధి ప్రతి ఒక్కొక్కరు నిజమైన దేవుని మనపూర్వకంగా ఆరాధించాలి ప్రతి ఒక్కరు నిజవ దేవర మనఃపూర్వక ఆరాధన అనుక ఎవరు బడితే వాళ్ళు ఆరాధిస్తే ఆయన అంగీకరించడు సుమ్మడి ఆరాధన అంగీకరి ఆయన స్నేహితులు ఆయనను ఆరాధిస్తేనే ఆయన అంగీకరిస్తాడు ఆయన ఆగ్రాణిస్తాడు అతను స్నేహితులు అతను ఆరాధిస్తారు మాత్రం అతను స్వీకరిస్తే మరి ఆయన స్నేహితులు కాకుండా మీరేం చేసినా కూడా అది దేవునికి ఏమాత్రం అంగీకారము కాదు అతను స్నేహితులు అల్లదే నీవేను మాడిదరు అది దేవుడికి అంగీకారం అతను అంగీకరిస్తుంది కనుక ప్రతి ఒక్కరు ఈ సత్యాన్ని గుర్తించి ప్రభువుకు మహిమకరంగా జీవించవలనని ప్రభు పక్షంగా ప్రేమతో మనవి చేస్తున్నాను ప్రతి ఒక్కరూ ఈ జ్ఞాపకం తీవ్రెంబా మనము ఆరాధనకు వెళుతున్నాం ఆరాధన కూడికలో పాలు పంపులు పొందుచున్నాం అనంటే ఎవరి స్నేహానికి వెళుతున్నట్లు ప్రభు అయిన యేసు క్రీస్తు వారి స్నేహానికి వెళుతున్నట్లని అర్థం నా ఆరాధన పోగుతుందేమే ఆరాధన మాడుతుందేమే మీద హీడుదారి నా యారి స్నేహకా పోగుతుంది కర్తనాథ యేసు క్రీస్తున నువ్వు ఆరాధిస్తూ కాదు పోగుతుందేమే ఇద్దరు స్నేహితులు కలిసారంటే వారికి సమయం సరిపోతుందా ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు ఎంతసేపు అయినా స్నేహం చేయొచ్చు ఇబ్బరు స్నేహితులు చేరుకుండి దాని అవరు ఇష్టతారు మాట్లాడబోదు ఇష్టతారు కాలమును కలిగిపోదాగిదే కాబట్టి ప్రభు నందు ప్రియుల నిజమైన స్నేహితుడు మన ప్రభు ఆయనతో మనం కూడా అప్పుడప్పుడు స్నేహం కాదు ఎల్లప్పుడూ స్నేహం చేసేటట్లు మన జీవితాన్ని మనము జాగ్రత్త చేసుకుని ఉండాలి ఆదరణ క్రిస్టియన్ ప్రియ సహోదరే నాకు

అంగీకరవంత కలసూ ఇలా ఎలా ఒ సంతోష వారు ఆతన మనపూర్వక ఆరాధి కనుక ప్రతి విషయంలో జాగ్రత్త కలిగి దేవునికెంతో మహిమకరంగా జీవించవలసిన వారం నిజమైన దేవుని నిజమైన స్నేహితుని మనము ఆరాధించవచ్చు ఎలా సందర్భ దూ సత్యదేవర ఆరాధి సత్యవన్న సారధిస అర్థం చేసుకుందాం కృపా కణికరెములు గల మా దేవా కరుణా వాత్సల్యములు కలిగిన మా ప్రభువా మీకు స్తోత్రం కృపా కణికరు గల కరుణా కరుణ వాత్సల్య కర్తనే నినగ స్థోత్ర మమ్మను ప్రేమించి మా స్నేహము కోరి పరలోకమును మహా మహిమ్మను విడిచి ఈ లోకానికి అరుదించినందుకు స్తోత్రం నమ్మను ప్రీతి నమ్మను స్నేహితురే ప్రలోపట్టు స్తోత్ర సేవ స్నేహితులను మార్చుకోవడానికి ఇష్టపడినందుకు స్తోత్రం స్నేహితులన బార్పడ బాగా నేను స్తోత్ర సేవ విన్న విషయాలు అందరి హృదయాలలో ఫలింపజేసి ఇక నుండి నిజమైన స్నేహితులుగా నిత్య జీవమునకు వారసులుగా మీ బిడ్డలుండి మీ రాక పర్యంతము మీ ఆజ్ఞను అనుసరిస్తూ మిమ్మను ఆరాధించే వారిగా సిద్ధం చేయమని కోరుచు ఇది మేరే సత్య కర్తనే నాకర్తనే నిన్న స్నేహితురాగి నిత్య జీవకి పాఠ్య కాగే రూపిసి నడిసేందు మా ప్రభు రక్షకుడైన క్రీస్తుయే సమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి స్తుతించి ప్రార్థించి మిక్కిలి వినియముగా బ్రతిలాడి వేడుచున్నాము మా పరమ తండ్రి. అనగా తన రక్షకునగు రక్షయేసు నామదలి, 나వు నిన్న వేడుకొల్తిదేవు కార్తనే. ఆమే. మొదనలానా